విద్యా సంస్థలకు సంబంధించిన బస్సులు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్ల విషయంలో యాజమాన్యాలు శ్రద్ధ వహించాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పేర్కొన్నారు. ఈ మేరకు గోదావరిఖని సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో జరిగిన ట్రాఫిక్ అవగాహన సదస్సులో డీసీపీ పాల్గొని మాట్లాడారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని వివిధ విద్యా సంస్థల యాజమాన్యాలతో పాటు వాహనాలు నడిపే డ్రైవర్లకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీసీపీ కరుణాకర్, ఏసీపీ రమేష్ మాట్లాడుతూ ప్రధానంగా విద్యార్థులను తీసుకువెళ్లే బస్సులు ఫిట్నెస్తో పాటు డ్రైవర్లు సామాజిక బాధ్యత కలిగి ఉండాలన్నారు. చిన్న చిన్న అజాగ్రత్తలే భారీ ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉందన్నారు. విద్యా సంస్థలు యాజమాన్యాలు డ్రైవర్ల విషయంలో నిర్లక్ష్యం చేస్తే చట్టపరమైన కేసులు తప్పవని హెచ్చరించారు. డ్రైవర్ బాధ్యతల్లో ఉన్నప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, వాహనాలకు సంబంధించిన పత్రాలు పొందుపరచుకోవాలని, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని సూచించారు.
అందరికీ తెలుసు, ఒకరి ఇంట్లో ఒకరికి ఇబ్బంది జరిగితే అది ఒకరికి ఇబ్బంది జరిగినట్టు కాదు. ఎంవీఐ గారు చెప్పారు, 1,78,000 మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. సుమారుగా 4-5 లక్షల మంది వాళ్ళు కాలు చేయి పోగొట్టుకోవడం, ఇంజూర్డ్ అవడం జరుగుతున్నది అని చెప్తున్నారు. 1,75,000 మంది చనిపోతే అంత మాత్రమే చనిపోయినట్టు కాదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి అమ్మ నాన్న ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డట్టే, గుర్తుపెట్టుకోండి. అది కేవలం వాళ్ళు మాత్రమే, ఆ చనిపోయిన వాళ్ళు మాత్రమే విక్టిమ్ కాదు, లేకపోతే కాళ్ళు చేతులు పోడగొట్టుకున్న వాళ్ళు మాత్రమే విక్టిమ్ కాదు. వీళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు, వీళ్ళ మీద ఆధారపడకపోయినా వీళ్ళ మీద ప్రేమ పెంచుకున్న వాళ్ళు ఉంటారు. ఒక స్కూల్ పిల్లోడు చనిపోతున్నా, ఒక కాలేజ్ పిల్లోడు చనిపోతున్నా, లేకపోతే ఇంకెవరో చనిపోతున్నో, లేకపోతే కాళ్ళు చేయో వాళ్ళు పొడగొట్టుకునే కాదు, వాళ్ళని చూసి తల్లిదండ్రులు, అప్పటిదాకా ఆరోగ్యంగా ఉన్న తల్లిదండ్రులు అప్పుడు వస్తాయి బీపీలు, షుగర్లు, అప్పుడు వస్తాయి చెస్ట్ పెయిన్లు, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అప్పటి వరకు మాకు ఏమీ కొదవలేదు, ఏమీ బాధ లేదు, మేము చాలా బాగున్నామని చెప్పుకునే తల్లిదండ్రులు అప్పుడు బాధపడతారు. ప్రపంచంలో మనం ఏ ఉద్యోగం తీసుకున్నా కూడా కొన్ని ఉద్యోగాలల్లో కొంతసేపు రిలాక్స్డ్గా ఉన్నా, కొంతసేపు అజాగ్రత్తగా ఉన్నా, నిర్లక్ష్యంగా ఉన్నా కూడా పెద్ద నష్టం జరగకపోవచ్చు. కానీ డ్రైవర్ ఒకడు మాత్రమే వితిన్ సెకండ్స్, దానికి మినిట్స్ అవసరం లేదు. వితిన్ సెకండ్స్ కనుక అతను అజాగ్రత్తగా ఉన్నట్టయితే, బ్రేక్ అప్లై చేయాల్సిన టైంలో చేయకపోయినా, లేకపోతే అదేవిధంగా స్ట్రైట్గా తీసుకుపోయి దేనికన్నా తగిలించినా కూడా సెకండ్స్లోనే యాక్సిడెంట్ జరుగుతుంది. సో అనునిత్యం అలర్ట్గా ఉండాల్సిన వ్యక్తి డ్రైవర్. స్కూల్ యాజమాన్యాలు స్కూల్ పిల్లలను తీసుకొచ్చే డ్రైవర్లు కావచ్చు, డ్రైవర్లను పెట్టుకునేటప్పుడు అతను నైపుణ్యం గల డ్రైవరా కాదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఏదైనా జరిగినప్పుడు మన పిల్లలు దాంట్లో లేకపోవచ్చు, కానీ మన పిల్లలు కూడా ఇంకొక వెహికల్లో పోతూ ఉంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లల్ని పంపించే డ్రైవర్ కూడా అట్లనే తాగి వెళ్తే మనం ఊరుకుంటామా? ఓవర్ స్పీడ్లో వెళ్తే మనం ఊరుకుంటామా? రాంగ్ రూట్లో వెళ్తే ఊరుకుంటామా? రెడ్ సిగ్నల్ పడినప్పుడు సిగ్నల్ జంప్ చేసి పోతే మన దగ్గర ఉన్న డ్రైవర్ అట్లా చేస్తే మనం ఊరుకుంటామా? మనం ఊరుకోనప్పుడు ఇంకొకరి పిల్లల్ని తీసుకెళ్లే డ్రైవర్ అట్లా చేస్తే మాత్రం ఎందుకు ఊరుకోవాలా? దయచేసి అందరు ఆలోచన చేయాల్సిన విషయం.
మిత్రులందరూ చెప్పినట్టు ఈ traffic vehicle checking, drunk and drive ఇవన్నీ చేసే కార్యక్రమం లోపల గోదావరిఖని లోపల అంటే ఈ మధ్యలో మీరు అందరూ హైదరాబాద్లో చదివి ఉంటారు. హైదరాబాద్లో జరుగుతున్నది వాళ్ళకు మిట్ట మధ్యాహ్నం కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక ఇంతకుముందు ఏమున్నదంటే సాయంత్రం కూడా తాగుతారు అనేటువంటి ఒక ఒపీనియన్ ఉండేది. మేము కూడా అనుకున్నాం మన దగ్గర మరి ఇంత పట్టపగలు డ్రైవర్లు తాగి చేస్తారా అనేటువంటి ఒక అందరికి ఉండే కార్యక్రమం లోపల మీకు మాకు కూడా బహుశా మీరు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే మనం మొదటి నుంచి ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు మీరు డ్రైవర్లకు చెప్తా ఉన్నారు, మేము మీకు చెప్తా ఉన్నారు, మీరు డ్రైవర్లకు చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మా దృష్టికి వచ్చిన ఒక ఉదాహరణ, ఎవరి పేరు చెప్పడం కరెక్ట్ కాదు కానీ సాయంత్రం పిల్లలను దింపి తిరిగి వచ్చే ఒక బస్సు డ్రైవరు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడడం జరిగింది మన గోదావరిఖని పట్టణంలో. అది అంటే కొన్ని వెరీ చాలా లేట్గా కూడా కాదు, 5:30 6 గంటల ప్రాంతం లోపలనే ఒక స్కూల్ వ్యాన్ డ్రైవరు పిల్లలను దించి రిటర్న్లో వచ్చేటప్పుడు వాడు ఏదో స్పీడ్గా పోతూ ఉంటే అరే ఇదేంది అని మా కానిస్టేబుల్ వెంటబడి దొరకబట్టి పెడితే దానికి డ్రంక్ అండ్ డ్రైవ్ వచ్చింది. అతను తాగి నడిపేటువంటి దృష్టాంతం మా నోటీస్కి వచ్చిన తర్వాత మేము కూడా మిమ్మల్ని అలర్ట్ చేయాలి, మేము కూడా అలర్ట్ కావాలి. ఇదంతా కంబైన్డ్ రెస్పాన్సిబిలిటీ. ఇంతకుముందు మిత్రుడు ఎంఏ గారు చెప్పినారు 160, నేను యాక్చువల్గా పొద్దున 168,000 మంది అనుకున్నా, 1,68,000 మంది అనుకున్నా, 1,78,000 మంది చెప్తా ఉన్నారు. ఓన్లీ డెత్స్ ఒక సంవత్సరానికి మన దేశం లోపల 1,78,000 మంది ఓన్లీ యాక్సిడెంట్ లోపల చనిపోతున్నారు. మీరు అందరూ చదువుకున్న వాళ్ళు ఒకసారి గూగుల్ చేయండి, ఇది ఏ ప్రపంచ యుద్ధంలో చనిపోయిన వాళ్ళకంటే కూడా ఎక్కువ. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వారు కానీ లేకుంటే గాజా ఇజ్రాయెల్ వారు కానీ ఇదంతా సంవత్సరం పీరియడ్ లోపల. సో దాన్ని బట్టి మనం దీని యొక్క తీవ్రతను అర్థం చేసుకోవాలి.
గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Godavarikhani two town inspector Prasadarao, Manthani CI Raju, Ramagundam traffic inspector Rajeswararao, assistant motor vehicle inspector Madhu, Godavarikhani one town ఎస్ఐలు Ramesh, Bhumesh, Anusha, NTPC SI Upender, Uday Kiran, Ramagundam SI Satyarani, Antargam SI Venkatesh, Kamanpur SI Prasad, Ramagiri SI Srinivas, Manthani SI Ramesh, Mutharam SI Naresh, schools కళాశాల ప్రిన్సిపల్స్, డ్రైవర్స్ తదితరులు పాల్గొన్నారు.